నీటి కన్నులకు వెలుగులౌదమా. ఏ కన్నులకు?
కన్నీటి కన్నులు.
కన్నీటి కన్నులకు వెలుగులౌదమా, మనం వెన్నెలౌదమా, కాలే గుండెల్లో నా మంటలౌదమా, పెను మంటలౌదమా, భలే భలే కలిసిపోదమా, మనం నడసిపోదమా, నడసిపోదమా, మహిళా లోకం కోసం ముందుకెళ్దమా, ముందు ముందుకెళ్దమా. అవమానం అణచివేతను అంతం చేద్దామా, దాని బొంద పెడదామా. ఎందుకంటే ప్రతి అడుగుల, అంటే అది ఇంట్లో కావచ్చు, రోడ్డు మీద కావచ్చు, ఆఫీస్లో కావచ్చు, బిజినెస్లో కావచ్చు, పాలిటిక్స్లో కూడా కావచ్చు, ఒక ప్రైమ్ మినిస్టర్ పదవిలో కూర్చున్నా, ప్రెసిడెంట్ పదవిలో కూర్చున్నా, రాజ్యం ఏలుతున్నా సరే ప్రతి ఒక్క నిమిషం స్త్రీ ఇది అనుభవిస్తుంది. అవమానం అణచివేతను అంతం చేద్దామా, దాని బొంద పెడదామా, రాణి సావిత్రమ్మ వరసులౌదమా, మనం వరసులౌదమా, వీర వనితలౌదమా, భలే భలే కలిసిపోదమా, మనం నడసిపోదమా, నడసిపోదమా, మహిళా లోకం కోసం ముందుకెళ్దమా, ముందు ముందుకెళ్దమా. నీచుల కన్నుల్లో నా కారం సల్దమా. అంటే ఒక స్త్రీ ఒక డ్రెస్ వేసుకున్నా తప్పే, ఇట్లా నడిచినా తప్పే, అట్లా నడిచినా తప్పే, ఇట్లా మాట్లాడినా తప్పే, అట్లా తిన్నా తప్పే, ఎట్లా చేసినా తప్పే. అవునా కాదా? ఆ సమస్య ఈనాటికి కూడా ప్రతి ఒక్క గడియలో స్త్రీ ఫేస్ అవుతుంది. నీచుల కన్నుల్లో నా కారం జల్దమా, మనం కత్తులౌదమా, దోపిడి గుండెల్లో నా గుణపమౌదమా, మనం బాంబులౌదమా. నీచుల కన్నుల్లో నా కారం జల్దమా, మనం కత్తులౌదమా, దోపిడి గుండెల్లో నా గుణపమౌదమా, మనం బాంబులౌదమా. భలే భలే కలసిపోదమా, మనం నడసిపోదమా, నడసిపోదమా, మహిళా లోకం కోసం ముందుకెళ్దమా, ముందు ముందుకెళ్దమా. సమ సమాజ సమాజానికే సంగమౌదమా, సంఘటితమౌదమా, సమ సమాజ సమాజానికే సంగమౌదమా, సంఘటితమౌదమా, రాజ్యాధికారం కోసము రణము చేద్దామా, మనం చేద్దామా, రాజ్యాధికారం కోసము రణము చేద్దామా, మనం పోరు చేద్దామా, వలసిపోదమా, మనం నడిసిపోదమా, నడిసిపోదమా, మహిళా లోకం కోసం ముందుకెళ్దామా, ముందుకెళ్దామా, పోదామా? Thank you. ఈ అవకాశం ఇచ్చిన చాలా thank you. సత్యానంద రాసిన పాటని ఇక్కడ దాకా అక్కడ.